Welcome to Bird Media. నేను వైష్ణవి. భారత్ వేగంగా గ్లోబల్ సైబర్ సెక్యూరిటీ హబ్గా అవతరిస్తోందని చెప్పొచ్చు. మరి ఈ రంగంలో నాలుగు వందలకి పైగా స్టార్టప్లు, ఆరు పాయింట్ ఐదు లక్షల నైపుణ్యం కలిగిన నిపుణులతో దేశ సైబర్ భద్రతా పరిశ్రమ ఇప్పుడు ఇరవై బిలియన్ డాలర్ల స్థాయికి చేరిందని కేంద్ర ఎలక్ట్రానిక్స్ IT మంత్రిత్వ శాఖకు చెందిన CERT In director general doctor Sanjay Bahl చెప్పారు. అయితే ఇటీవల ఐరోపా సమాఖ్య దేశాల నుంచి వచ్చిన జర్నలిస్టుల బృందంతో ఒక సమావేశం జరిగింది. ఈ సమావేశంలోనే ఆయన ఈ అంశాలపై వివరించడం కూడా జరిగింది. అయితే డాక్టర్ బాహల్ తెలిపినట్టుగా దేశంలోని సైబర్ భద్రత ఆవిష్కర్తలు ముప్పులను గుర్తించటం, సైబర్ ఫోరెన్సిక్, ఇంకా ఇప్పుడు మనం చూస్తున్న ఏఐ, ఈ ఏఐ ఆధారిత పర్యవేక్షణ వ్యవస్థల వంటి ఆధునిక పరిష్కారాలను అభివృద్ధి చేస్తున్నామన్నారు. ఇవి సురక్షితమైన డిజిటల్ వాతావరణాన్ని నిర్మించడంలో కీలకంగా ఉంటాయన్నమాట. అయితే ఆయా పరిష్కారాలు ప్రభుత్వ సంస్థలు లేదా పౌరులకు సమయానికి సైబర్ హజార్డ్పై హెచ్చరికలు ఇచ్చే విధంగా కూడా రూపొందించబడ్డాయి. ఇక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ రెండు వైపులా పదునున్న కత్తి లాంటిదని ఆయన వివరించారు. ఏఐ రక్షణ వ్యవస్థలకు ఎంతగానో ఉపయోగపడుతుందనేది సైబర్ నేరగాళ్లకు సహాయంగా ఉండే అవకాశం ఉందని కూడా అన్నారు. ఇక సైబర్ దాడులను నిజ సమయంలో గుర్తించటం, అవి జరగకుండా నివారించటం, ప్రతిస్పందించటం కోసం సర్టెన్ ఏఐ ఆధారిత విశ్లేషణలు, ఆటోమేషన్ విధానాలను కూడా వినియోగిస్తోంది. మరి అదే సమయంలో ఏఐని దుర్వినియోగం చేసే వాళ్ళు కూడా ఎక్కువగానే ఉన్నారు. మరి ఏఐని ఉపయోగించి ఇలా దుర్వినియోగం చేసే ప్రయత్నాలు ఎదుర్కోవటానికి కూడా ప్రత్యేక వ్యూహాలు అమలు చేస్తోందని కూడా వెల్లడించారు ఆయన. ఇక సంక్షోభ సమయాల్లో సర్టిన్ ప్రధాన పాత్ర పోషిస్తోందని చెప్పారు. సైబర్ దాడుల సమాచారాన్ని సమన్వయంతో పంచుకోవటం, వాటిని ఎదుర్కోవటం, ఇంకా పౌరులు సంస్థలకు హెచ్చరికలిచ్చి వాళ్ళు భయపడ్డాన్ని తగ్గించటం, ఇలాంటి బాధ్యతలు కూడా ఈ సంస్థకున్నాయి. ఇంకా డాక్టర్ గారు చెప్పినట్టు గతేడాది దేశంలో నూట నలభై ఏడు రన్స్వేర్ దాడులు నమోదయ్యాయి. సర్టిన్ తక్షణ చర్యలు తీసుకొని ఫోరెన్సిక్ జోక్యం చేసుకొని ఇంటెలిజెన్స్ సమాచార మార్పిడి వల్ల ఈ దాడుల ప్రభావాన్ని గణనీయంగా తగ్గించగలిగిందని కూడా చెప్పారు. మొత్తంగా భారతీయ సైబర్ సెక్యూరిటీ పరిశ్రమను బలోపేతం చేయడానికి స్టార్టప్లకి ఈ పాలసీ మద్దతు, శిక్షణా కార్యక్రమాలు అందిస్తున్నట్లుగా కూడా తెలిపారు. మరి ఈ విధంగా దేశీయ పరిష్కారాలను ప్రోత్సహించడం, నైపుణ్యాలు పెంపొందించడం ద్వారా భారత్ సైబర్ భద్రతా రంగంలో కూడా స్వతంత్రతను సాధిస్తోంది. ఇక డిజిటల్ ఇండియా లక్ష్యానికి అనుగుణంగానే అన్నీ జరుగుతున్నాయి. భారత ప్రభుత్వం కూడా ఫ్రాన్స్ జాతీయ సైబర్ సెక్యూరిటీ ఏజెన్సీ ఏఎన్ఎస్ఎస్ఐ వంటి అంతర్జాతీయ సంస్థలతో కూడా వీటందరితో కలిసి పటిష్టమైన సైబర్ రక్షణ వ్యవస్థను నిర్మిస్తోంది. ఇక సర్టెన్ సాంకేతికతను ఉపయోగించి సైబర్ ముప్పులను సమయానికి గుర్తించి నివారించటం, సైబర్ నేరాలను తక్కువ చేయటం, ఇంకా వీటన్నిటి మీద ప్రజలకి అవగాహన, భరోసా కల్పించడం జరుగుతోంది. మరి ఈ విధానం దేశీయ స్టార్టప్లకు అవకాశం కల్పిస్తోంది. నైపుణ్య సమృద్ధి సైబర్ పరిశ్రమలో గ్లోబల్ స్థాయిలో స్థిరమైన స్థానాన్ని కూడా ఏర్పరుస్తోంది.
అయితే సైబర్ భద్రత రంగంలో భారత్ వేగంగా ఎదుగుతోందని చెప్తున్నారు బహల్. ఇంకా భవిష్యత్తులో కూడా ఇది మరింత బలోపేతం అవుతుందని కూడా చెప్తున్నారు. ఇంకా ఈ సైబర్ సెక్యూరిటీ రంగం స్టార్టప్లకే కానీ ప్రపంచానికి కూడా ఒక భరోసా ఇచ్చే విధంగా కేంద్రంగా మారుతుందని కూడా విశ్లేషకులు భావిస్తున్నారు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.